ఇప్పటికి ఏడో రోజు అండి, ఖచ్చితంగా వారం అవుతుంది. వారానికి అయితే ఈ విధంగా మన నారు అయితే పట్టింది. ఇటు పక్క అయితే చల్లలేదు, ఆ మిగతా చల్లింది. అయితే అక్కడక్కడ కనపడుతుంది కదా కొంచెం తెరపలు తెరపలుగా, అక్కడ నీటి ఎద్దడి ఎక్కువ అయ్యి అవి మురిగిపోయినాయండి. సర్లే చేసేదేమన్నట్టు దక్కిన వాటికే దక్కుతోలా అని చెప్పేసి ఉన్న నారు జారు చేయాలి కదా, అందుకని చెప్పేసి మొత్తానికి నీళ్ళు పెట్టేస్తున్నాను. నీళ్ళు పెట్టి మొత్తం ఎలబెడితే కొత్త నీరు తగిలితే కొంచెం బాగా శుభ్రంగా ఉంటుంది, అందుకని చెప్పేసి కొత్త నీరు అయితే పెడుతున్నాను. ఇంకెట్టుండదు అనేది చూస్తామండి. నీళ్ళు చూడండి ఉరుకులు పరుగులుగా వస్తున్నాయి. అప్పటికి లైట్గా నమ్ముగా ఉంది, అయినా కానీ ఒకసారి నీళ్ళు పెట్టి ఎలబెడితే చాలా మంచిదని చెప్పేసి ఈ విధంగా అయితే పొద్దున్న వచ్చేసి నీళ్ళు పెట్టాను. మొన్న వేసిన ఎకరం 10 సెంట్లు కూడా బాగా పట్టేసింది, పచ్చబడిందండి. అది కూడా బాగానే ఉంది, దానికి ఏం పర్లేదు. అంటే వర్షం అదే ఈ చల్లటి వాతావరణం వేసాం కాబట్టి ఎమ్మటనే పచ్చబడింది. కొంచెం ఎండ ఎదురు నడితే బాగా దెబ్బతినేది, ఎండ లేకుండా ఉంది కాబట్టి మన
ఏ చెప్పు తీసుకుని అటుపో, నేను బండి తీసుకున్నా.
తీసుకుని అట్రా ఆడకరా. సో అయితే ఒక అరగంటలో నిండిద్ది. మరి ఒక అరగంట అయిపోదాం ఉండు, ఒక అరగంట అయిపోదాం.
ఇటు చూపి మాకు
ఎందుకు సెలబ్రేట్ నువ్వు?
సెలవు.
పొద్దున్న 5ంటికి మొదలు పెట్టుకొని ఇప్పుడు దాకా వర్షం పడతానే ఉంది. ఇంకా వర్షం అయితే ఆగిపోయిందండి. ఇంకా మీ అందరికీ ఇంకా ఈ చల్ల చల్లటి వాతావరణం, అది ఒక వర్షం పడతా ఉంది మార్నింగ్ నుంచి. అందుకని చెప్పేసి నేనైతే స్పెషల్గా రాగి సంగటన గట్టి కాలు చారు అయితే చేస్తానండి. చాలా బాగుండిద్ది అనమాట. నేను అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు తిన్నాను, ఇక్కడ చేద్దాం అనుకున్నాను కానీ కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే చేస్తానండి. నేను ఏ విధంగా చేస్తాననేది అయితే చూపిస్తాను. ఇలా కొత్తగా అయితే చేస్తాను అనమాట. ఇంకా ఈ వర్షానికి ఇంకా పని అయ్యి ఇంకా అదంతా ఏముండదు, ఇంకా ఇంట్లో ఉండటమే అనమాట. ఎవరికి లేదు, కాకపోతే కొంచెం బరగడ్లు ఉన్న వాళ్ళకేనండి కొంచెం ఇబ్బంది అనమాట వర్షానికి. వరద వచ్చినా ఇంకా పని చేసుకుంటూ ఉండాలి.
ముక్కలను అయితే పసుపు ఉప్పు వేసి బాగా మెత్తగా ఉడికించేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మార్నింగ్ లేచి నేనే కొట్టేసాను అనమాట కత్తి తీసేసుకొని. బియ్యం అనమాట. ఈ బియ్యాన్ని నేను దేంతో తీసుకున్నానంటే 2 కూరగిన్నె ఉంది చూసారా పెద్దది, ఆ కూరగిన్నెతో 2 కప్పులు తీసేసుకున్నాను. దీంట్లో మినువులు కూడా కలిసినాయండి ఆ బియ్యంలో అయితే మాత్రం. 2 కప్పులు బియ్యం తీసుకొని బాగా నానబెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకున్నాను. ఇంకో పక్క ఇవి కూడా ఉడికిపోయినాయి కాబట్టి చారుకి మసాలా అయితే రెడీ చేసేసుకుందామండి. వెజిటేబుల్స్ ఏం వేయకుండా మొత్తం మసాలా వేసేసి చారు పెట్టుకుందాం. బాగా భలే ఉంటుంది అనమాట ఈ కర్రీ అయితే. వర్షం పడలేక టైమే తెలియలేదండి. ఖచ్చితంగా టైం వచ్చేసి 9 అవుతుంది. బాగా ఫోన్ తీసుకెళ్ళాడు. నేను ఇంకా అమ్మాయికి అంగన్వాడీలో వచ్చినాయి, అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నాయి. ఇంకా అమ్మాయికి 9th month నుంచి నేను రాపించుకుంది. మా ఊర్లో ఎక్కింది ఎక్కలేదని. సో వృధాగా సంవత్సరం వృధా పోయినాయి అనమాట నా ఇవన్నీ అంగన్వాడీ వచ్చాయి. అందుకని చెప్పేసి ఇంకా రాగిపిండి అయితే ఇక్కడ షాప్లో తెప్పించేసాను. రాగి సంగటి అయితే చేద్దామని చెప్పేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. రాగి సంగటి గట్టి చారు, దీంట్లో చికెన్ చేసుకుంటే ఇంకా బాగుండుద్ది. ఇంకా మన కాడ గట్టికాలు ఉంది కాబట్టి అది కూడా అందుకని ఇంకా అవసరం లేదు. ఇంక ఉదయం నుంచి కొట్టి కొట్టి చేయకుండా నొప్పి వచ్చింది అనమాట. కత్తితో కొట్టేది నేనే. బావేమో ఇంకా నిన్నంతా చేను కాడే ఉన్నాడండి. ఇంక మనమే అర్థం చేసేసుకోవాలా. ఇంకా మామూలుగా ఉంటే జస్ట్ బావే కొడతాడనమాట. నేను అడగకపోయినా కానీ తీసుకెళ్ళి దాన్ని ముక్కలు ముక్కలు చేస్తాడు. కానీ నేనే ఏం చేశాను. ఇంకా రాగి సంగటి అనేది నా స్టైల్లో చేస్తానండి. మీరు ఎలా చేసుకుంటారని కామెంట్ చేయండి. అది కాక అమ్మాయికి ఉదయాన్నే రాగి జావ తాపాలి ఇంక నుంచి, అందుకని తెప్పించాను. దీంట్లో సగం అయిపోయినా సగం ఉంటుంది కాబట్టి ఓ బాక్స్ స్టోర్ చేసుకుని రోజు అమ్మాయికి చేసి పెట్టాలి రాగి జావ. అదే ఇంకా అదనమాట. ఇంక రేపు నుంచి నా మార్నింగ్ డైలీ రొటీన్ బ్లాగ్ అయితే అమ్మాయికి ముందు రాగి పిండితో ఉప్మా అసమంటి చేసి పెడతా ఉంటాను. మాకు వచ్చేసి అన్నం కూర మామూలుగా జస్ట్ వండేసి ఇంకా అమ్మాయికి కొంచెం కారం కూడా తగిలేటట్టుగా అలవాటు చేయాలి కాబట్టి ముందైతే మాత్రం రాగి సంగటి కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పక్క కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. చూసేయండి నేను ఏ విధంగా చేస్తాను అనేది. దీంట్లోకి వెజిటేబుల్స్ ఏవైతే అవసరం లేదు, మా అమ్మ ఎలా చేస్తే సేమ్ అలా చేసి చారు పెడతాను. ఇంకా బాగా అమ్మాయిని ఎత్తుకున్నాడు. అమ్మాయి నిద్ర అప్పుడే లేసేసిందండి అసలు. ఇప్పుడు టైం వచ్చేసి 10కి వచ్చింది, 9:30. గబగబా చేసేయాలి. తగినంత ఆయిల్ పోసేసుకున్నాం. కర్రీకి సరిపడా ఆయిల్. ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ వేసి ఫ్రై చేసేసుకున్నాం. అసలు ఒకేసారి అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసేసుకున్నాం. కరివేపాకు ఇదైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించేసుకోవాలి. ఇంట్లో కారం పసుపు సాల్ట్ వేసేసుకున్నామండి. ఇంక ముక్కలు వేసుకోవడానికి ముందుగానే.
సరేనండి, ఇంకా మనకైతే మసాలా అయితే బాగా వేగింది కాబట్టి ఇంకా మంచి వాసన వస్తూ ఉంది. ఇంక దీంట్లో అయితే మనం ముందుగానే ఉడకబెట్టిన ముక్కలు అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ముక్కల్లోనే కారం, పసుపు, సాల్ట్ అవన్నీ వేసేసుకొని కలిపేసేసుకొని ఇంక వాటి మీద అయితే ఒక 2 నిమిషాలు అట్లా ఉంచిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. మునిగేటట్టుగా అయితే మొత్తం మునిగేటట్టుగా వాటర్ అవి పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కారం అనేది ఎక్కువ ఉంటే సంగటికి చాలా బాగుంటుంది అనమాట. రెండు కాంబినేషన్ అయితే సూపర్గానే ఉండిద్ది. ఇంకా ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం ఇలా చేసుకోవాలంటే. చూసారు కదా, చారు ఈ విధంగా పెట్టేసుకుంది, ఎర్రగానే వస్తుంది, ముక్కులోంచి దారబాడాలి బావకి. మసాలా వాటర్ మనకి తెరలేటప్పుడు స్మెల్ వచ్చిందండి. ఇంకా చవటం కాదు, తినేటప్పుడు బాగా చదువుతాడు. దీని మీద ఒక 5 నిమిషాలు బాగా మరిగేటట్టుగా మూత పెట్టేసుకుందాం. ముక్కల్లోకే ఇంకా ఉప్పు, కారం, పసుపు పెట్టేటట్టుగా. సంగటి చేసేసాం, తిన్నాం, టేస్ట్ చాలా బాగుంది, అయిపోయింది. చూసారు కదా, ఇది వచ్చేసి కూర అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. అంతా మేమే తినలేదు, ఆ నాయనమ్మ కొంచెం వేసి ఇచ్చాము. పిల్లలు వస్తే వాళ్ళకు కూడా పెట్టామన్నమాట. చూసారు కదండి, ఇలా చేసుకుంటే చాలా బాగా తినొచ్చు. ఇంక వంట అంతా అయిపోయింది. ఇంకా అమ్మాయి స్నానం చేసి నిద్ర వచ్చేసాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూడండి, అరగంటకైతే మొత్తం నిండేసింది.
తీరే.
ఇంతగా సోదరుడు నవ్వుతూ మరి తెగ తెగ అరగంట అవుతుంది. అరగంటకైతే మొత్తం తడిచేసింది. కనబడుతుంది కదా నీరు, ఆ చివరి నుంచి ఈ చివరికి అన్నీ వచ్చేసాయి నీళ్ళు, మొత్తం నిండేసింది మడి అంతా.
ఇప్పుడు వాళ్ళకి చెప్ప తెలీదా?
ఇప్పుడు ఏం చేద్దామంటే పెట్టిన నీళ్ళు ఎలా పెడదాం, నీళ్ళు ఎట్టే ఉంచకూడదంట. మళ్ళీ పెట్టిన నీళ్ళు ఎలా పెట్టేస్తే శుభ్రంగా ఉండిద్ది.
తీరే.
నీళ్ళైతే ఓ దూసుకొస్తాయి.